వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. వెంటనే బయటికి రావాలి చర్చలకి, రైతులతో చర్చలకి సూపరింటెండెంట్ బయటికి రావాలి. సూపరింటెండెంట్ బహిరంగ చర్చలకు రోడ్డు మీదకి రావాలి. సూపరింటెండెంట్ చర్చలకు నశించాలి బ్రోకరిజం, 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 బ్రోకరిజం.
ఇది కొంటే నెంబర్ పొగాకు బోర్డు తీసుకురారని ఆ పొగాకుని కొనకుండా అతను చేసే సూపరింటెండెంట్ దిగువ రేటు పెట్టి అసలు పొగాకు రేటు కొనుగోలు చేయట్లా. ఈ రేటు, ఈ లో గ్రేడ్ కూడా కొనాలి. ఇదే రేటు 21 కేజీకి. మాకు ఈ సూపరింటెండెంట్ మార్చవలను ఎమ్మంటే తక్షణమే. దీనివల్ల ఎమ్మంటే ఆర్ఎం గారు తీసుకొని చొరవ తీసుకొని ఏడు నుంచి పొగాకు బోర్డు చైర్మన్ చెప్పి ఎమ్మంటే తక్షణమే ఆర్డర్ తీసుకోవాలి. ఈ సూపరింటెండెంట్ రిలీజ్ చేసి పారేయాలి.
ప్రియమైన
ఎటువంటి ఇది లేదు. సూపరింటెండెంట్ సార్, ఇప్పుడు కంపెనీ బాగలేదు, వాళ్ళు కొనడం లేదు. మాకు రెండేసి వేలు ఇవ్వచ్చు కదా. 5 ఇచ్చాడు సార్ మాకు. 5 ఇచ్చాడు తెచ్చి ఆ తట్టుకి ఈ తట్టుకి అంతులు తగినట్టు పెట్టాము బోర్డుకి.
వాళ్ళకి రండి కొంతమంది.
పెట్టాలకి ఇప్పుడు వచ్చాలకి 210 అన్నాడు సార్ స్టార్టింగ్. నేను అందుకని మేము ఆపేసాము బోర్డుని. మేము బోర్డు ఆపేసాము. ఆపేసి మేము అందరం ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం.
చైర్మన్ గారు.
మేము ఆపేసి వెళ్ళిపోతున్నాం సార్, ఇళ్ళకి వెళ్ళిపోతున్నాము.
కందుకూరు ఆయన
అది ఈ సంగతి ఏదో తేలినప్పటి నుంచి
కాదండి, వేణుగోపాల్.
సెక్రటరీ.
అప్పుడు దీని పరిస్థితి మళ్ళీ కొనుగోలు.
ఇప్పుడు కంపెనీలు గిట్టుబాటు ధర కావాలని అడగండి, ఇక్కడ వ్యక్తి ఏం చేయలేరు. శోభనేట్ ఏం చేయలేడు, ఫ్రీలాన్సర్ ఏం చేయలేరు.
సూపరింటెండెంట్ మీకు మేము మాట్లాడమన్నాం, అతనితో మాకు లాభం లేదు సార్. అసలు ఈ సూపరింటెండెంట్ అసలు మాకు పనికొచ్చేవాడే కాదు.
సూపర్ నెట్ ముందు అర్జెంట్ తీసేయాలి. అది సూపర్ నెట్ అర్జెంట్ తీసేయాలి.
మా జనాల కోరికల్లా ఏంటంటే ఈ సూపరింటెండెంట్ అనేవాడు ఉండకూడదు.
సూపర్ నెట్ క్లస్టర్ ఉండకూడదు.
మెయిన్ అది సూపరింటెండెంట్ వల్లనే ఇదంతా జరుగుతుంది.
అది ఏమైతే ఒకటి కుమ్మక్కయ్యాడు.
అది
210కి 4 వేలు ఫస్ట్ లైన్ లోనే బిడ్డింగ్
చెప్పా 215 సార్. ఇప్పుడు మేము దాదాపు చేసుకొచ్చాము, వాటిలో 50% F3లు ఉన్నాయి. 210కి ఆపి ఇంకా నేను తగ్గిస్తాను, తగ్గించి నో బిడ్ లేకుండా కొంటానని చెప్పి చెబుతున్నాడు సార్.
రైతు మంచి మార్కెట్ యావరేజ్ వచ్చేటట్టు.
అందువల్ల మేము ఆపేసాము. మీరు ఏదన్నా దీని విషయంలో మీరు ఏదన్నా మా దయ చూపితే మీరు వచ్చి వాళ్ళతో మాట్లాడి ఏదన్నా చేసిన దాకా మేము ఆపదలుచుకున్నాం సార్ బోర్డు.